నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, జనవరి 11న మరి అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య యొక్క విశిష్టత, అలాగే అమావాస్య రోజు చేసుకోవాల్సిన పనుల గురించి తెలియజేస్తారు.
january 11 2024 సంవత్సరంలో వచ్చే అమావాస్య మామూలు అమావాస్య కాదు. మామూలుగా అందరూ యూట్యూబ్లో ఈ అమావాస్య 100 సంవత్సరాల తర్వాత వచ్చింది, 1000 సంవత్సరాల తర్వాత వచ్చింది అంటే ఉన్న అమావాస్యకి నమ్మకుండా పోయారు జనం. కానీ ఈ అమావాస్య గురువారం నాడు వచ్చింది. గురువారం నాడు అమావాస్య రావడం అనేది దత్తభక్తులకు ప్రపంచవ్యాప్తంగా కోట్ల సంఖ్యలో దత్తభక్తులు ఉన్నారు, అందరికీ తెలుసు, మనం చెప్పక్కర్లేదు దాని ప్రాశస్త్యం. ఇది సంవత్సరానికి ఒకసారే వస్తుంది. మహా అయితే ఎప్పుడైనా లాటరీ తగిలితే రెండోసారి వస్తుంది. ఆ రోజు ఏమిటి స్పెషల్ అంటే, గురువారం నాడు అమావాస్య వచ్చిన రోజున సాక్షాత్తు దత్తాత్రేయుడు ఆజ్ఞాపించాడు గాణగాపురంలో. ఎవరిని ఆజ్ఞాపించాడు? మామూలు మానవుల్ని కాదు, దేవత గంధర్వుల్ని, యక్షుల్ని, కిన్నెరుల్ని, కింపురుషుల్ని మొత్తం అందరినీ ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడు ఆ రోజు? ఎప్పుడైతే గురువారం అమావాస్య వస్తుందో ఆ రోజున గాణగాపురంలో భీమా అమరజా నది సంగమంలో మీరు అష్టతీర్థాలలో స్నానం చేయాలి అని చెప్పాడు. ఉత్తప్పుడు వెళ్ళి మన వాళ్ళందరూ స్నానాలు చేసేస్తున్నారు. ఈ మధ్యన ఒక మాఫియా తయారైందనమాట. ఎలాగ ఆటో వాళ్ళును కొంతమంది పిచ్చి భక్తులు కుమ్మక్కైపోయి అష్టతీర్థాల స్నానం, అష్టతీర్థాల స్నానం అని ఉత్తప్పుడు తీసుకెళ్ళిపోతున్నారు. 600 రూపాయలు తీసుకుంటారు ఆటోకి, మనిషికి 100 చొప్పున. పోనీ మంచిదే కదా జరుగుతుందని. కానీ అసలు చేయాల్సిన రోజు వచ్చేసిందనమాట ఈ రోజే. అది గురువారం ప్లస్ అమావాస్య. ఈ రోజున మినిమం 1 లక్ష మంది తగ్గకుండా గాణగాపురం జనమంతా వచ్చేస్తారు. ఇంకా ఎక్కడా ఉండరు. ఏ దత్తక్షేత్రంలో, ఎక్కడ కురువపురంలో కానీ, పిఠాపురంలో కానీ, ఎక్కడ కారంజాలో కానీ, ఎక్కడ అసలు సమస్య లేదనమాట. ఓన్లీ గాణగాపురం. ఆ రోజు దత్త జయంతికి ఎలాగైతే జనం వస్తారో దానికంటే డబల్ డబల్ జనం వస్తారు. అసలు ఆ రాత్రి నుంచే వచ్చేసి వందల వందల మంది బ్యాచీలు బ్యాచీలు పల్లెటూరుల నుంచి జెండాలు పట్టుకొని సాధువులు, సన్యాసులు, కుంభమేళా జరుగుద్ది కదా, గంగా యమునా సరస్వతి కుంభమేళా అలహాబాద్లో, అలాగా ఈ జనం అలా వచ్చేస్తారనమాట. ఇది ఆ రోజు స్పెషల్. ఏమిటండి అని అంటే, బ్రహ్మరాక్షస జన్మని నుంచి ఆయన విముక్తిని చేశాడు స్వామివారు దత్తాత్రేయ నృసింహ సరస్వతి స్వామివారు, రెండో అవతారమైనటువంటిది.
ఎవరైతే ఆ రోజు పిండ ప్రధానాలు అవన్నీ కూడా అమావాస్య రోజున చేస్తారు. ఈ రోజున ఎవరైతే వాళ్ళు పిండ ప్రధానాలు చేయకుండా వదిలేసినటువంటి వాళ్ళు వాళ్ళ ఇళ్లలో చేసుకోవచ్చు. అట్లీస్ట్ ఆ పిండ ప్రధానాలన్నీ అవసరం లేదు. అష్టతీర్థాల స్నానంలో ఒకటి పిండ ప్రధానం, పాపనాశనాలు, పాపం పోవడానికి పాపనాశన ఘట్టం అని ఒకటి ఉంటుంది. అలాగే శంకుతీర్థం అని ఇలా చాలా ఎనిమిది తీర్థాలు ఉన్నాయి. అందులో శ్రాద్ధ కర్మలు చేసేటటువంటి తీర్థం ఉంది. ఆ తీర్థంలో ఎక్కడ గాణగాపురంలో ఆ తీర్థంలో కనుక ఆ రోజు కనుక స్నానం కనుక చేసినట్లయితే అష్టతీర్థాల్లో ఎలాగో చేస్తారు కాబట్టి వాళ్ళ పితృదేవతలందరికీ కూడా ఈ విముక్తి లభిస్తుందన్నమాట. బ్రహ్మ పిశాచ జన్మల నుంచి నరకంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా విముక్తి జరుగుతుంది. కాబట్టి ఇది కంపల్సరీ దత్తభక్తులు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం, సువర్ణ అవకాశం, సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం. పిల్లలు లేనటువంటి వాళ్ళకి ఇందులో పిల్లలు పుడతారు. నరసింహ సరస్వతి స్వాముల వారు గొడ్డుపోయినటువంటి ఆవుకి పాలిస్తుంది, పాలు పట్టరా అని అంటే, లేదు స్వామి అది గొడ్డుపోయింది ఆవు ఇవ్వడం లేదండి అంటే వెళ్ళి పితుకో అంటాడు. పితికితే ఆవు పాలు వచ్చేస్తాయి. చనిపోయిన వాళ్ళని బ్రతికించాడు. అలా కుష్ఠువ్యాధితో ఉన్న వాళ్ళని కుష్ఠుని పోగొట్టేశాడు. అసలు నరసింహ దత్తాత్రేయుడు చేసిన లీలలు 1, 2 కాదు, అవన్నీ కూడా ఈ యొక్క గురువారం నాడు ప్లస్ అమావాస్య రోజున జాగృతం అవుతాయి. కాబట్టి ఈ పిచ్చితో ఏమండి చాలామంది వెళుతున్నామండి, 11 సార్లు, 20 సార్లు, 50 సార్లు వెళ్ళే వాళ్ళు ఉంటారు. మరి వీళ్ళందరూ కూడా ఆ రోజు మర్చిపోయినటువంటి వాళ్ళ కోసం మనం చెబుతున్నాం, మర్చిపోకుండా విధిగా వీళ్ళందరూ కూడా వెళ్ళాలి. అలాగే దీన్ని వకుళ అమావాస్య అని అంటారు. ఈ రోజున వకుళాదేవి అంటే ఎవరు? శ్రీనివాసుడి తల్లి, యశోదాదేవి ఉంది కదా, ఆ కృష్ణుడి తల్లి ఆవిడ. అలాగే ఈమె పాపం ఏమవుతుంది, అలా చేసి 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 వకుళాదేవి శ్రీనివాసుడి కోసం తపస్సు చేస్తుంది. తపస్సు చేస్తే వస్తానన్న మాట ఇచ్చాడు. ఆ వకుళా తల్లే, యశోదా తల్లే వకుళమ్మగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. సరే, మా వకుళా తల్లి యొక్క వ్రతాన్ని కనుక మనం కనుక ఆ రోజు చేసుకుంటే మరి అద్భుతంగా శ్రీనివాసుడి యొక్క కృపా కటాక్షాలన్నీ కూడా భక్తులందరిపైన లభిస్తాయమ్మా.
మరి ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి?
ఈ వ్రతానికి కలసం పెట్టుకోవాలా, అక్కడ చక్కగా ఆ శుద్ధి చేసుకొని నీళ్ళతో ముగ్గులు పెట్టుకొని దానిపైన సింపుల్ కలశం, ఒకటే కలశం వకుళమ్మ తల్లిది. ఒకళ్ళమ్మ గుడి ఉంటుంది, వకుళమాత ఆలయం అనేది తిరుపతిలో ఉంటుంది. దానికి పైన వేసి చక్కగా కలసంకి బొట్టు పెట్టి కొబ్బరికాయ పెట్టి దానిపైన పచ్చని జాకెట్ గుడ్డ పెట్టి ఆ వకుళ తల్లికి ఓం వకుళాయై నమః, ఓం వకుళాయై నమః అనే మంత్రంతో తులసిని అక్కడ పెట్టాలి. తులసి ఆకుల్ని పెట్టి, మరి ఆమెకి శనగలంటే చాలా ఇష్టం.
ఆ రోజు గురువారం కూడా గురు దోషాలు పోతాయన్నమాట. శనగల్ని నివేదన చేసి వండి ఉడకబెట్టి ఆ వ్రతానికి 5గురికి ఈ శనగలు ఆ తర్వాత ఆకుల్లో పెట్టి తమలపాకుల్లో పెట్టి వాయినాలు ఇవ్వచ్చు. ఈ విధంగా కనుక చేస్తే శ్రీనివాసుడి యొక్క కృపా కటాక్షం వలన గర్భదరిద్రుడు కూడా ధనవంతుడు అవడం ఖాయం. కష్టపడే పని చేయాలి. పని చేయకుండా ఉత్తి ఈ వ్రతం చేసేసి నాకు కోట్లు వచ్చేయాలనుకుంటే దురాశ అవుతుంది, తోలు తీసేస్తాడు వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ వకుళామాత రికమెండేషన్ చేస్తుంది తన తల్లి మాటని ఎవడు జవదాటడు. వాడు ఎంత రాజైనా నరేంద్ర మోడీ గారు ఉన్నారు, వాళ్ళ అమ్మాయి చెప్తే చేసేవాడు. మరి శ్రీకృష్ణుడు ఏది చెప్తే అది. వకుళమ్మ తల్లి శ్రీనివాసుడిని అరై అది చూడు అని రికమెండ్ చేస్తుంది. శ్రీనివాసుని పట్టుకోవడం మన వల్ల కాదు, ఎందుకంటే ఆయన పరమేశ్వరుడు. ఆయన కోసం ఆఫ్టర్ ఆల్ తిరుపతిలోనే మనకు దర్శనం కోసం ఎన్ని లక్షల మంది వచ్చేస్తుంటే మనల్ని తొక్కేస్తున్నారు ఒక్కరోజు దర్శనం కోసం. ఆ శ్రీనివాసుడికి మనలాంటి భక్తులు కొన్ని కోటాను కోట్ల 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 మంది అంతా ఉంటారు. రోజు వెళ్ళి శ్రీనివాసుడి సేవ చేద్దామా, ఆయన శిష్యుడైపోదామంటే అసలు సాధ్యం అవుద్దా? ఒక్కసారికే ఇంత జనంలో మనల్ని వెళ్ళనివ్వడం లేదు. అదే వాళ్ళ తల్లి రికమెండేషన్ చేస్తే శ్రీనివాసుడు మన దగ్గరికి వస్తాడు, మన ఇంటికి వస్తాడు. ఈ స్ట్రాటజీలో భక్తుడు పూజ చేసుకోవాలి అండ్ హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేయకుండా స్టూడెంట్ చదవాలి, ఉద్యోగస్తుడు తన యొక్క ధర్మాన్ని నిర్వర్తించాలి, డబ్బున్నవాడు పేదవాళ్ళకి పెట్టాలి. పిసినారతనం చేస్తే ఉన్న డబ్బంతా పీక్కెళ్ళిపోతాడు. అందువలన ఎంతసేపు కూడా పేదవాళ్ళకి పెట్టాలి పెట్టాలి పెట్టాలి. ఎవడు చెప్పక్కర్లేదు. మనకు అన్నం తినమని ఎవడైనా చెప్తున్నాడా? అలాగే పేదవాడికి పెట్టాలి అని నాకు ఎవరు చెప్పలేదండి, అందుకే నేను దానం చేయడం లేదండి అంటారు. No one will tell you. Compulsory నువ్వే వెళ్ళాలా, నువ్వే ఎత్తుక్కోవాలా, అసలు అహంకారం పోవాలా. భిక్షగాడికి మనం డబ్బులు వేస్తున్నప్పుడు బిల్డప్లు ఇస్తాం, మనం బిల్డప్లు ఇవ్వకూడదు. వాడు మన కర్మను తీయడానికి వచ్చాడు. మనం ఇచ్చే రూపాయో 10 రూపాయల వల్ల వాడు మన పాపపు కర్మను కొంత లాగేస్తున్నాడు వాడు. కాబట్టి వాడికి శ్రీమన్నారాయణమూర్తే వచ్చాడు రా నాయన నా దగ్గరికి, నా కర్మను తీయడానికి అని ఎంతో గౌరవంతో ఎంతో ఇదితో వెయ్యాల. ఆ విధంగా శంకరాచార్యుల వారికి వేసింది కాబట్టే ఆయన ఆ మహాభక్తురాలికి కనకధారాస్తవం బంగారు ఉసిరికాయలను కురిపించాడు, అందరికీ కురిపించాడు మరి శంకరాచార్యుల వారు. అలాగే దత్తాత్రేయుడు మరి ఆ ఆవు ఒట్టిపోయిన ఆవుని అక్కడ ఆవిడకి పాలు వచ్చేలాగా చేశాడు. మిగతా వాళ్ళందరికీ చేశాడా? సెలెక్టివ్ అంటే వాళ్ళ మనసును చూస్తాడు. మనం కూడా అలా చేసుకుంటే ఆ ఒకళ్ళు అమావాస్య విధిగా అందరూ గాణగాపురం కంపల్సరీ ఆ రోజు అష్టతీర్థాల్లో స్నానం చేయాలి కంపల్సరీ. మరి అందరూ వెళ్ళిపోతారు కదండి మరి నదీ స్నానాలకి, మరి ఫ్లోటింగ్ మీరే వద్దని చెప్తూ ఉంటారు కదండి వీడియోల్లో, మరి ఆ రోజు వెళ్ళిపోమంటున్నారండి అంటే నదీ స్నానాలకి ఏం పర్వాలేదు, నది విస్తారంగా ఉంది కాబట్టి ఈ చివరి నుంచి ఆ చివరికి ఎన్ని లక్షల మంది జనం వెళ్ళినా పర్వాలేదు. కానీ గుడి దగ్గర పోటీ పెట్టుకోకండి. గుడి దగ్గరికి వెళ్ళాలని ట్రై చేస్తే మాత్రం పచ్చడైపోతారు దత్తాత్రేయ జయంతి రోజునాను ఈ ఈ ఈ రోజునాను. కాబట్టి ఇంకోసారి వెళ్ళి దర్శనం చేసుకుందరు. కానీ సంగమంలో ఎలాగో మనకి గాణగాపురంలో దత్తాత్రేయ స్వామి వారి దర్శనం అవుతుంది.
సంగమంలో ఏం ప్రాబ్లం లేదు. ఎక్కడొచ్చి నిర్గుణ పాదుకలు చూడడానికి అక్కడ నిర్గుణ మఠంలో మాత్రం కొంచెం కష్టం అవుతుంది. కల్లేశ్వరం వెళ్ళండి, ఇది వెళ్ళండి, ఇది నెక్స్ట్ టైం చూడండి నిర్గుణ పాదుకలు. ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని మోస్ట్ సూపర్స్టిషియస్గా స్మార్ట్గా మూఢభక్తితో మేము వెళ్తామంటే పచ్చడి పచ్చడి అయిపోతారన్నమాట. చాగంటి కోటేశ్వరరావు గారు రారు సాయం చేయడానికి, లేకపోతే నేను రాను, మా గురువులు ఎవ్వరూ రారు. చాగంటి కోటేశ్వరరావు గారు మా గురువు గారు కాబట్టి చెప్తున్నాను, మేము వెళ్ళమని చెప్తాం, మీ సేఫ్టీ మీరు చూసుకోవాలి. అంతేగాని గురువులు మీరు చెప్పారండి మేము వెళ్ళిపోయి ఉండంటే ముందు పుణ్యం కాదు, ముందు పచ్చడి పచ్చడి అయిపోతారు. అదనమాట అమ్మ.
మరి అలాగే ఇంట్లో చేసుకోవచ్చు అంటారా?
బ్రహ్మాండంగా అమ్మ. అసలు దేవుడు అంటే ఏంటి? ఇంట్లోనే అసలు మనము this is material body, ఇది బయట పనులు చేస్తాం బాడీ అంతే. లోన అంతర్ముఖ లలితా సహస్రంలో ఏమని చెప్తున్నాం? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అంతర్ముఖంలో చూసుకోరా నాయన, బయట నేను కనబడను అని చెప్తున్నాడు దేవుడు. అమ్మవారు చెప్తుంది క్లియర్గా. సో అంతర్ముఖ సమారాధ్య, లోన ఉంటాను నేను, నన్ను వెతుకు. బహిర్ముఖ సుదుర్లభ, చాలా కష్టం బయట పట్టుకోవడం, నువ్వు అట్రాక్షన్స్ ఉంటాయి. మన అందరికీ తెలుసు, చిన్న పిల్లోడు కూడా తెలుసు. అరే నీ ఆత్మ ఎక్కడ ఉందిరా అంటే ఆత్మ అనేది ఇది బయట బాడీయే సార్, లోపల ఉంటుంది అంటాడు వాడు. ప్రతి ఒక్కడికి తెలుసు, చదువుతో సంబంధం లేదు, చిన్నపిల్లలు లేరు, పెద్ద పిల్లలు లేరు, అందరికీ తెలుసు ఆత్మ ఉందని. ప్రాణం వేరు ఆత్మ వేరు అని కూడా తెలుసు వాళ్ళకి. మరి ఆ ఆత్మ లోపల జరిగేటటువంటి కాన్స్టిట్యూషన్, లోపల జరిగేటటువంటి ఈ యొక్క రియాక్షన్స్ అవన్నీ వీళ్ళ మనకే అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి మన ఆత్మని ఉద్ధరే తుద్ధరాత్మన అన్నాడు. అందుకే అంటే ఎవరి ఆత్మను వాళ్ళే ఉద్ధరించుకోవాలి. నేను ఉద్ధరించుకోను సార్, నేను ఇలాగే ఉండిపోతాను, నేను సెకండ్ స్టాండర్డ్లోనే ఉండిపోతాను, I don't go to third class అంటే కుదరదు. బెల్ట్ పెట్టి తన్ని ప్రమోట్ చేసేస్తాడు కృష్ణుడు. కాబట్టి ఆ మనుషుల్ని, ఆ తాలూకా మనుషుల్ని పంపిస్తాడు, అక్కడ మీకు ఆత్మోద్ధారణ జరుగుతుందన్నమాట. కాబట్టి గురువు ఏది చెబితే అది జాగ్రత్తగా చేసుకోవాలి. ఆ గురువు ఎవడు? మాలాంటి మనుషుల రూపంలో ఉన్న గురువులు కాదు. జగద్గురువు దత్తాత్రేయుడు, జగద్గురువు ఆదిశంకరుడు, జగద్గురువు దక్షిణామూర్తి, జగద్గురువు శ్రీకృష్ణుడు. ఇలాంటి వాళ్ళని మరి చెప్పేది ఆయన చెప్పాడు. మరి అందుకే దర్జాగా వెళ్ళండి. ఆ రోజు ఉత్తప్పుడు వెళ్తారు, ఈ రోజు వెళ్ళకపోతే మహాపాపం వస్తుంది. ఉత్తప్పుడు మాత్రం అందరూ అష్టతీర్థాలు అష్టతీర్థాలు అని వెళ్తారనమాట. నాకు మా శిష్యులు ఉన్నారు, మాట్లాడితే తీసుకెళ్ళడం 8, ఆ నదిలో 8 చోట్ల ముంచేయడం అనమాట. ఒక శిష్యురాలు ఉంది, అందరినీ తీసుకెళ్ళి ముంచేస్తుంది, ఆటో వాళ్ళకి డబ్బులు ఇప్పించేస్తుంది. ఆటో వాళ్ళు ఫుల్ కుష్, మమ్మల్ని చూడగానే పూర్ణహారతి పడతారు, మాకు పూర్ణకుంభం పడతారు, అబ్బా డబ్బులు వస్తున్నాయని. ఈ రోజు మాత్రం వెళ్ళకపోతే బ్యాచీలు బ్యాచీలు అందరికీ కూడా చాలా మిస్ అయిపోయినట్లు లెక్క.
january 11 మరి అమావాస్యకున్న విశిష్టతని, ఆ రోజు చేయవలసిన పనుల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.